Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో రాగి లోహంతో చేసిన ఆభరణాలు ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా మనుషులు ఎక్కువ శాతం మంది వెండి, బంగారం లేదా వజ్రాలతో తయారు చేసిన ఆభరణాలను ఎక్కువగా ధరిస్తూ ఉంటారు. ఈ మూడింటిలో ఏదో ఒక రకమైన వస్తువులను ఉపయోగిస్తూ ఉంటారు. కొందరు మాత్రమే రాగి కడియాలు, రాగి ఉంగరాలు ధరిస్తూ ఉంటారు. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే రాగి ఐటమ్స్ను ధరించడం వల్ల ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టడంతో పాటు ఎన్నో లాభాలను పొందవచ్చు. ఈ లోహం తక్కువ ధరకే దొరుకుతుంది కాబట్టి అన్ని తరగతుల ప్రజలు దీన్ని ధరించవచ్చు. ఈ నేపథ్యంలో రాగి ఉంగరం ధరించటం వల్ల కలిగే ప్రయోజనాలేమిటో తెలుసుకుందాం. చాలా తక్కువ మంది మాత్రమే రాగితో తయారు చేసిన వస్తువులను వాడుతూ ఉంటారు. రాగి ఉంగరాలు, బ్రాస్లెట్ వంటివి ధరించే వారిలో ముఖ్యంగా సూర్యకిరణాల కారణంగా ఏర్పడే జబ్బులను రాగి అడ్డుకుంటుంది. రాగి కడియాలు లేదా ఉంగరాలు కానీ ధరించటం వల్ల కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గుతాయి. ఎందుకంటే రాగిలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఆర్థరైటిస్ రోగులు తప్పనిసరిగా రాగి కంకణం ధరించాలి. ఉంగరపు వేలిలో రాగి ఉంగరాన్ని ధరించడం ద్వారా మీ కుండలిలో మీకు సూర్య సంబంధిత దోషాలు ఉంటే దీన్ని ధరించడం వల్ల ప్రభావాలు తొలగుతాయి. అంతేకాకుండా సూర్యుడితో పాటు అంగారకుడి హానికరమైన ప్రభావాల నుంచి స్వేచ్ఛ లభిస్తుంది. రాగి ఉంగరం లేదా కడియం నిరంతరం మన శరీరంతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. దీని కారణంగా శరీరం స్వచ్ఛంగా ఉంటుంది. ఎందుకంటే దీన్ని ధరించడం వల్ల శరీరంలో అన్ని విష పదార్థాలు తొలగుతాయి. ఇది నాభి హార్మోన్ల పనితీరును మెరుగుపరుస్తుంది. దీంతోపాటు రాగి ఆభరణాలు ధరించడం వల్ల ఉదర సంబంధిత సమస్యలు కూడా నయమవుతాయి. రాగి ఉంగరం లేదా కడియం ధరించడం వల్ల రక్తం శుభ్రంగా ఉంటుంది. అంతేకాకుండా రక్తం సరిగ్గా ప్రవహిస్తుంది. దీంతోపాటు గుండె సంబంధిత వ్యాధులు ప్రమాదం తగ్గుతుంది. మానసిక శారీరక ఒత్తిడి కూడా తగ్గుతుంది. రాగి పాత్రలో ఉంచిన నీరు ఆరోగ్యానికి ప్రయోజనకరమని చెప్పినట్లే రాగి ఉంగరం ధరించటం వల్ల మనం ప్రయోజనం పొందవచ్చు. ఇంట్లో రాగి పాత్రలు ఉంచటం వల్ల వాస్తు దోషాలు దూరమవుతాయి. అంతేకాకుండా వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో రాగి పాత్ర సంతోషం, శాంతిని కాపాడుతుంది. ఎందుకంటే దాని స్వచ్ఛత సానుకూల శక్తిని ప్రవహింపజేస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం సరైన దిశలో లేకుంటే రాగి నాణెం వేలాడదీయటం వల్ల వాస్తు దోషం తొలగుతుందని విశ్వసిస్తారు. అంతేకాకుండా రాగి ధరించటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది.
రాగి ఉంగరం ధరించటం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందువల్ల ఎక్కువ కోపం వచ్చే వ్యక్తి అతను ఈ ఉంగరాన్ని ధరిస్తే కోపం కూడా అదుపులోకి వస్తుంది. రాగి ధరించటం వల్ల శరీరంలో వేడిని తొలగించి చల్లగా ఉంచుతుంది. ఇదే సమయంలో అతను తన మనసులో ప్రతికూల ఆలోచనలు రావటానికి అనుమతించరు. రాగి సూర్యుడికి సంబంధించిందిగా విశ్వసిస్తారు. కాబట్టి రాగిని ధరించటం వల్ల గౌరవ మర్యాదలు పెరుగుతాయి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.